దీక్షిత్ శెట్టి గుర్తున్నాడా? అదే దసరా సినిమాలో కీర్తి సురేష్కి లవర్గా కనిపించిన యువకుడు. అతను ఇప్పుడు కన్నడలో హీరోగా నిలదొక్కునే పనిలో ఉన్నాడు. అలా కన్నడలో ఆయన చేసిన బ్లింక్ సినిమా మార్చి ఎనిమిదవ తేదీన థియేటర్లకు వచ్చింది. అక్కడ ఈ సినిమా మంచి వసూళ్లను రాబట్టింది. కంటెంట్ పరంగా మంచి మార్కులు కొట్టేసింది. అలాంటి ఆ సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో కన్నడలోనే అందుబాటులోకి వచ్చింది. త్వరలో తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ అందుబాటులోకి రానుంది. ఈ సినిమాలో హీరో పీజీ పరీక్షలలో ఫెయిల్ అవుతాడు. ఆ విషయం తల్లికి చెప్పకుండా దాస్తాడు. మంచి ఉద్యోగం సాధించి తల్లి ఎదురుగా నిలబడాలనేది అతని కోరిక. ఒకవైపున ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూనే మరోవైపున స్వప్నను ప్రేమిస్తూ ఉంటాడు. ఒకానొక దశ తర్వాత అతను కళ్ళు మూసుకుంటే చాలు, కాలంలో ముందుకు గాని వెనక్కి గాని వెళ్తూ ఉంటాడు. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఐదుకి మధ్యకాలంలో అతను తిరుగుతూ ఉంటాడు. అతనికి అలా ఎందుకు జరుగుతుంది, అప్పుడు అతను ఏం చేస్తాడు అనేదే కథ. సైన్స్ ఫిక్షన్ జోనర్లో నడిచే ఈ సినిమాకి శ్రీనిధి దర్శకత్వం వహించారు.